ys Jaganmohan Reddy గారు ఏ ముహూర్తాన డిజిటల్ బుక్ పెట్టాడో, అంటే డిజిటల్ బుక్ అంటే ఏంటంటే ఆయన ఏం చెప్పారంటే, ఎవరైనా మన కార్యకర్తలు ఏ అధికారి వల్ల కానీ లేకపోతే ఏ రాజకీయ నాయకుడి వల్ల కానీ మీరు ఇబ్బంది పడ్డారో, ఎందుకు పడ్డారో కారణం తెలుపుతూ డిజిటల్ బుక్లో ఏదైనా దానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ, లేకపోతే ఏదైనా ఒక రాతపూర్వకమైనటువంటిది కానీ, లేకపోతే పేపర్ కటింగ్స్ కానీ, లేకపోతే మీ మీద దాడి జరిగినప్పుడు తీసిన ఫొటోస్ కానీ, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నిటితో కలిసి ఒక కంప్లైంట్ మీరు రైజ్ చేసుకున్నట్లయితే అది మన వైఎస్ఆర్సీపీ హెడ్ ఆఫీస్ అంటే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆఫీస్కి వస్తుంది. అక్కడ ఆ కంప్లైంట్ రిజిస్టర్ అయినామంటే మీకు ఒక టోకెన్ బ్యాడ్జ్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరైతే అధికారం ఉందనో మరి ఏ ఇతర కారణంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో వాడి అంతు చూసే బాధ్యత నేను తీసుకుంటానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్పడంతో వైసీపీ నాయకులు శ్రేణుల్లో ఒక విపరీతమైనటువంటి ఉత్సాహంగా వచ్చేసింది. అయితే పాపం ఒక్క నియోజకవర్గంలో ఒక మహిళకు మాత్రం అది పెద్ద శాపంగా పరిగణించాలి. ఎందుకంటే మొన్న ఒక కంప్లైంట్ రైజ్ చేశారు, మీ అందరికీ తెలుసు, vidadala rajini గారి మీద డిజిటల్ బుక్లో ఒక కంప్లైంట్ రైజ్ అయింది. ఏంటి ఆ కంప్లైంట్ అని అంటే, ఒక నవోదయం పార్టీ అతనికి సంబంధించిన వ్యక్తిని ఆ పార్టీ అధ్యక్షుడు ఇంటి మీద దాడి చేయటం, అతని కారు ధ్వంసం చేయటం, దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఆయన డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఫైల్ చేస్తే ఆయనకు ఒక బ్యాడ్జ్ నెంబర్ ఇచ్చారు. సో ఈ బ్యాడ్జ్ నెంబర్గా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటాడా లేదా, దీన్ని బట్టి కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఉందా లేదా అని అనుకుంటున్న టైంలోనే తాజాగా మరొక కంప్లైంట్ vidadala rajini గారి మీద నమోదైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి చిలకలూరుపేట మా విలేజ్ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక ముస్లిం మైనారిటీకి చెందిన వ్యక్తి vidadala rajini గారు తన దగ్గర 5 లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నారు. ఆ 5 లక్షల రూపాయల డబ్బులు గతంలో నాకు ఇవ్వాలని పలుమార్లు విజ్ఞప్తి చేస్తే కనీసం ఆమె లెక్క కూడా చేయట్లేదు. సో గతంలో vidadala rajini గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మిమ్మల్ని కలిసి నా బాధ చెప్పుకున్నాను, ఏదైతే 5 లక్షల రూపాయల డబ్బులు vidadala rajini గారు సార్ ఇవ్వాలని చెప్తే ఇప్పిస్తానని మీరు చెప్పారు, కానీ ఇప్పటిదాకా ఇవ్వకపోగా vidadala rajini గారు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కాబట్టి vidadala rajini గారి దగ్గర నుంచి నా 5 లక్షల రూపాయల డబ్బుల్ని నాకు ఇప్పించాలి, దయచేసి vidadala rajini గారి దగ్గర నుంచి నాకు డబ్బులు ఇప్పించాలి అని చెప్పి డిజిటల్ బుక్లో ఆయన ఒక కంప్లైంట్ రైజ్ చేయడంతో పాటు ఆమె డబ్బులు ఇవ్వాల్సిన సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నింటిని పెట్టేటువంటి వీడియోస్ని కూడా, దానికి సంబంధించినటువంటి కొన్ని సంబంధించిన అంశాలను కూడా ఆయన అందులో పొందుపరిచారు.
సో ఆయన ఇది ఎవరో చెప్పిన కల్పితమో మరొకటో కాదు, ఆయనంతటా ఆయనే వాయిస్ రికార్డు కూడా ఇచ్చాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా మీకు నేను చూడండి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేను సర్పంచ్ని. vidadala rajini నాకు మోసం చేసింది. నా డబ్బులు ఇవ్వాలా, డబ్బుల కోసం జగన్ గారి దగ్గర వెళ్ళాను. జగన్ గారు నా డబ్బులు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. అందుకని రజనీ మేడం గారు నా మీద నాకు తిట్టి నేను నా పార్టీ నుంచి సస్పెండ్ చేయించింది.
పేరు చెప్పు.
నా పేరు షేక్ అబ్దుల్ బాషా.
సో చూశారు కదా, ఇది పరిస్థితి. అసలు vidadala rajini గారు చిలకలూరుపేటలో చోటా మోటా నాయకుల దగ్గర కూడా కలెక్షన్ చేశారనేది వాస్తవ విషయం. దరిద్రం ఏంటంటే అసలు వాళ్ళ డిజిటల్ బుక్లో 2 సార్లు vidadala rajini గారి మీద కేసు నమోదు, అంటే ఒక లెక్క చెప్పాలంటే వాళ్ళంతే కదా, ఆయన కేసు నమోదు చేసి పెట్టని మన ప్రభుత్వం వచ్చాక చిత్రగుప్తులాగా చిట్టా ఉపదిస్తాను, నేను యమధర్మరాజులాగా వాడు ఎక్కడ దాగినా వదిలిపెట్టకుండా యమపాశంతో లాక్కొస్తానని చెప్పాడు. ఆయన చెప్పడం బిల్డప్ ఆ రేంజ్లో చెప్పాడు. కాబట్టి పాపం 2 సార్లు vidadala rajini గారి మీద కేసు నమోదైంది. చాలా విచిత్రం ఏంటంటే నిజంగానే మనం ఏదో అనుకుంటున్నాం కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి vidadala rajini గారి యొక్క గెలుపోటం పైన పూర్తి మెసేజ్ వెళ్ళింది. ఆమె అక్కడ కంటెస్టెంట్ చేస్తుంటే ఖచ్చితంగా చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి నాకు తెలిసి అనక ఇప్పుడు ఎవరు పల్లా శ్రీనివాసరావు గారు మెజారిటీ కదా, ఆ రికార్డును బ్రేక్ చేసేవాడేమో పత్తిపాటి పుల్లారావు గారు అనిపించింది. అంత చిలక్కుట్లు కొట్టారు ఆ చిలకలూరుపేటను అడ్డం పెట్టుకొని. చిన్న చితక పనులు కాదు. అంటే ఒక చోటా మోటా నాయకుడి దగ్గర కూడా 5 లక్షల రూపాయలు ఆమె కమిషన్ తీసుకుందంటే ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయి, వైసీపీ నాయకులు బయటికి రావట్లే. తాజాగా చిలకలూరుపేటలో జగనన్న ముద్దు విడదల రజనమ్మ వద్దు అని చెప్పేసి ఒక ప్లకార్డులు పెట్టేసి పెద్ద ఎత్తున అసలు ఒక వర్గం అయితే అసలు vidadala rajini గారి గుండానే మర్రి రాజశేఖర్ గారు పార్టీ వదిలి వెళ్ళిపోయారు, ఆయనకు తీరని అన్యాయం చేశారు, ఆమె గ్రూప్ రాజకీయం చేశారు, అలాగే ఎన్ని ఇల్లీగల్గా చేయాల్సినటువంటి అన్ని యాక్టివిటీస్లో ఆమె చేయబెట్టారు. ఆమె గుండా చిలకలూరుపేటలో వైసీపీ పార్టీ అసలు అడ్రస్ గల్లంత అయిపోయింది. దయచేసి మాకు ఈ ఇన్ఛార్జ్ వద్దు, ఇన్ఛార్జిని మార్చండి అని చెప్పేసి అక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారంటే vidadala rajini గారు గత 5 ఏళ్ళు అధికారం ముసుగులో అధికారంలో ఎన్ని కార్యకర్తల దగ్గర కూడా ఎన్ని అరాచకాల పనులు చేసిందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఏం వచ్చేసి బయటకు వచ్చేసి నేను ఎవరినో వంగలపూడి అనిత గారిని లేకపోతే ఇంకో ఎవరినో ఆమె మాట్లాడుతుంది. ఇవన్నీ ఉట్టి మాటలు. ఒక్క మాట చెప్పేది ఏంటంటే, మీరు ఓడిపోవటానికి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏదైనా మా కారణం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా సక్రమంగా పనిచేయాల. మీ భజన ఏదో మీరు చేసుకున్నారు, మీ వ్యాపారం ఏదో మీరు చేసుకున్నారు, మీ రూపాయి ఏదో మీరు సంపాదించుకున్నారు, మిగతా వాళ్ళు ఎడిపోయినా పర్వాలేదనే ఉద్దేశంతో బతికారు. కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో, మీకు ఎక్కడ తీర్పునివ్వాలో, మిమ్మల్ని ఎక్కడ ఉంచాలనేది ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి ఇప్పటికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈ కళ్ళబొల్లి మాటలతోటి పై పైన మేకప్లు వేసుకుంటే మేమేదో గ్లామరస్గా కనపడతాము కాబట్టి ప్రజలు మమ్మల్ని అందరినీ, మేము గత 5 ఏళ్ళు చేసినవన్నీ మర్చిపోయారు, ప్రజలు మమ్మల్ని పట్టం కడతారు, మమ్మల్ని ఆదరిస్తారు, ఇలాంటివన్నీ అతి ఆలోచనలతోటి ప్రజాక్షేత్రంలోకి వెళ్తే 2029లో బొక్క బోర్ల పట్టడం ఖాయం. ఎందుకంటే ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు 14 నుంచి 19 ముందు అసలు పరిపాలన అంటే ఎలా ఉంటుందో చూద్దామనేటువంటి ఆశ ఉండేది. కానీ ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరిపాలన చేశాడు ఎవరికి అర్థం కాని పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరిపాలన చేశాడు ఎవరికి తెలియని పరిస్థితి అనేటువంటి పరిస్థితుల్లో ఆలోచనలో ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారంటే మీరు ఏ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేశారో మీ ఆస్కర్ లెవెల్ పర్ఫార్మెన్స్ చూస్తేనే అందరికి అర్థమైపోయింది ఏంటంటే ఇక జన్మలో జగన్మోహన్ రెడ్డి రాడు, లేదు వచ్చినా మీలాంటి స్క్రాప్ బ్యాచ్ జగన్ పక్కన ఉన్నంతకాలం అది పరిపాలన రాదు. అసలు సొంత క్యాడరే చీకొడుతుంది, సొంత క్యాడరే మీ మీద కంప్లైంట్లు చేస్తుందంటే అసలు మీరు ఆ చిలకలూరుపేటలో అసలు ఈ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవటం అవసరమా? ఏమన్నా పక్కన వాళ్ళు ఎవరన్నా కంప్లైంట్లు చేస్తే బాధపడాలి, కానీ సొంత క్యాడర్ రోజుకో కంప్లైంట్ ఇస్తున్నారు. రేపటి నుంచి మొదలు పెడతా ఉంటారు. ఇంకా వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తే ఇంకా రేపటి నుంచి రోజు ఒకటి పెడతా ఉంటాడు. vidadala rajini గారు మా కాడ 6 లక్షలు తీసుకున్నారు, vidadala rajini గారు మా కాడ 10 లక్షలు తీసుకున్నారు. అసలు అది ఏదైనా సంతలో ఏలంపాటమ్మ దొరికిన ప్రతి వాడి దగ్గర. మా ఊళ్ళో ఒకడున్నాడు, మొన్న ఐపీ పెట్టి వెళ్ళిపోయాడు. ఆయన తవ్వుతా ఉంటే ఒకటి దగ్గర 2 లక్షలు, ఒకటి దగ్గర 5 లక్షలు, ఒకటి దగ్గర 8 లక్షలు, మొత్తం కోటి రూపాయలు తేలింది. నాకు తెలిసి మీరు కూడా అట్లా తవ్వుకుంటా పోతుంటే చిలకలూరుపేట మొత్తం మీద మీరు వెళ్ళిపోయే నాటికి ఒక 80 నుంచి ఒక 90 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఉంటారు. ఎట్లాగ ఇదే లాస్ట్ టైం అని నేను ఖర్చు పెట్టుకున్నా. సోషల్ మీడియాలో నువ్వు ఒక పోస్ట్ పెట్టి ఆ పోస్ట్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీరు ఏదో ఒక ఫాలోవర్స్ని పెంచి అసలు అందరికీ మంచి టోకరా వేసేసారు మొత్తం మీద. ఏమో మాట్లాడుద్ది మళ్ళీ బయటకు వచ్చి ఎన్ని నీతి కబుర్లు మాట్లాడుద్ది. సాఫ్ట్వేర్ మొక్క, చంద్రబాబు నాయుడు వనంలో పెరిగిన సాఫ్ట్వేర్ మొక్క జగన్మోహన్ రెడ్డి కాంపౌండ్లో పోయేసరికి ఎలా తయారయ్యారో చూడండి. మీరు ఒకసారి చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది.